Hello friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో శివునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ప్రసాదం పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదం చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు: ఒక కప్పు పొడి చేసుకున్న బెల్లము, ఒక కప్పు గోధుమ పిండి, కాలు కప్పు నెయ్యి, రెండు స్పూన్ల కాజు. ముందుగా ఒక గిన్నెలోకి బెల్లం తురుమును వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లోకి గోధుమ పిండిని వేసుకోవాలి. నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి మొత్తం వేయట్లేదు, కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండి నెయ్యి బాగా కలిసేలాగా కలుపుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మిగిలిన నెయ్యిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పిండి అంతా ఇలా బాగా ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తూ ఉంటుంది. ఇలా ఫ్రై అయిన పిండిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న జాగరీ సిరప్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి అంతా ఉండలు లేకుండా బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. చూసారు కదా, గోధుమ పిండి కొంచెం దగ్గర పడింది. గోధుమ పిండిని మనం సిమ్లో ఫ్రై చేసాం కాబట్టి ఇది కుక్ అవడానికి చాలాసేపు ఏం పట్టదు, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిండిని మొత్తం బాగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా నెయ్యి వేసి చేస్తున్నాను. కావాలంటే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు నెయ్యి కూడా వేసి చేసుకోవచ్చు. Halwa చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. Halwa ఇలా బాగా దగ్గర పడి పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన నెయ్యి అంతా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అంతే, ప్రసాదం రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదా, ఎంతో త్వరగా ప్రసాదం రెడీ అయిపోయింది. పండుగ రోజు ఎటువంటి హడావిడి లేకుండా త్వరగా ఈ ప్రసాదం చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. శ్రీనివీస్ నెస్ట్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.